పైన ఏ విధంగా కొనసాగుతుంది ఒకసారి చూద్దాం. ఈ రోజు వరకు జిఎస్టీ అమల్లోకి వచ్చిన తర్వాత ఎలాంటి పరిస్థితులు కొనసాగుతున్నాయి అని మనం గమనిస్తే, సో మన ప్రధానమంత్రి గారు ఆల్రెడీ ప్రకటన చేశారు. సో మనం చూసినట్టయితే స్క్రీన్ పైన ప్రతి ఇంటా పండుగనే జిఎస్టీ IT తగ్గింపుతో రూపాయలు రెండు పాయింట్ యాభై లక్షల కోట్ల ఆదా, పేద మధ్యతరగతి ఇది డబుల్ బొనాంజా అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. నేటి నుంచి జిఎస్టీ తగ్గింపు ఉత్సవం జరుగుతుందని చెప్పి చెప్పడం జరిగింది. అయితే వాస్తవానికి జిఎస్టీతో భలే చౌక, మనకు తగ్గిన కిరాణా ఔషధాలు, ఎలక్ట్రానిక్స్ కార్ల ధరలు అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా కొనసాగడానికి అవకాశం ఉన్నప్పటికీ ఇక్కడ మనం గమనిస్తే ఈ రోజు న్యూస్ మనం గమనించినట్టయితే చాలా చోట్ల కానరాని ధరల బోర్డులు, అంటే ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం స్థాయిలో ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి ప్రధానమంత్రి గారు, మరి కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి ఇతర మంత్రివర్గం వాళ్ళు, తర్వాత ముఖ్యంగా ఆర్థిక మంత్రి, అలాంటి సో కేంద్ర మంత్రివర్గం వాళ్ళు కూడా సో మనకు అనౌన్స్మెంట్ చేసిన తర్వాత కూడా ఇక్కడ మనకు చాలా సందర్భాల్లో ఎక్కడ చూసినా కూడా దేశవ్యాప్తంగా ఏ షాపుల ముందు బోర్డ్స్ అనేది కనబడలేదు ఒకటి. తర్వాత రెండోది గమనిస్తే మనకి ఇక్కడ చాలామంది ఇరవై రెండు తారీఖు వరకు వెయిట్ వెయిట్ చేసి, నేను ఇంతకుముందు వీడియోలో చెప్పినట్టుగా మనకు ఏవైతే మనకు ఈ ఆన్లైన్ సంస్థలు ప్రకటిస్తాయో ఆఫర్లు, వాటి కోసం ఏ విధంగా అయితే మనం ఎదురు చూస్తామో ఆ విధంగా కేంద్ర ప్రభుత్వం జిఎస్టీని తగ్గించిన తర్వాత ప్రకటిస్తారని చెప్పేసి అనుకున్నప్పటికీ కూడా సో చాలా మటు చాలా మటుకు చాలా షాపుల్లో వివిధ సముదాయాల్లో, అంటే అది వస్తు సముదాయాలకు సంబంధించి బట్టలు కావచ్చు, లేకుంటే ఇతరత్ర సామాగ్రి కావచ్చు, కిరాణా సామాను కావచ్చు, ఇలాంటి వస్తు సముదాయాల్లో చాలామంది సామాన్య ప్రజలు వెళ్ళి అడిగినప్పటికీ కూడా ఇంకా ధరలు మారలేదు, పాత స్టాక్ ఉంది, పాత స్టాక్ పైనే మేము కొనసాగిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. సో అదేవిధంగా మనం గమనించినట్టయితే కేవలం ఈ మట్టుకు ఈ రెండు మూడు రోజుల నుంచి వారం రోజుల నుంచి మనం గమనించినట్టయితే పేపర్లో మనకు వచ్చేటువంటి అనౌన్స్మెంట్ చూస్తే కేవలం కార్ల ధరలు మాత్రమే సో తగ్గి వాళ్ళు మాత్రమే ఇక్కడ ఆఫర్లు ప్రకటించి సో చాలా కొనుగోలు, అంటే దాదాపు మనకు న్యూస్ వచ్చినట్టుగా గంటకు రెండు వేల కార్లు డెలివరీ అయినాయి దేశంలో అని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా కొంత మోటార్ బైకులు కావచ్చు, తర్వాత మనం గమనిస్తే కొంత టెలివిజన్ సంబంధించి మనకు టీవీలు కావచ్చు, అలాంటి ఉత్పత్తులు మాత్రం కొంత ఎలక్ట్రానిక్ వస్తువులపైన కూడా వీటి యొక్క ఆ జిఎస్టీ తగ్గింపు అనేది కనబడిందని చెప్పుకోవచ్చు. కానీ మిగతా వాటిని గమనిస్తే మాత్రం చాలా మటుకు సామాన్య ప్రజలు ఆలోచించేటువంటి కిరాణా సామాన్లు, ఔషధాలు, తర్వాత బట్టలు, ఎందుకంటే పండగ సీజన్ ఉంది కాబట్టి బట్టలు, కిరాణా సామాన్లు ముఖ్యమైన పాత్ర వహిస్తాయి కాబట్టి సామాన్య ప్రజలకు వాటిలో మాత్రం తగ్గింపు జరగలేదని చెప్పి చెప్పడం జరిగింది. ఎవరైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కొంతమేర మన దగ్గర తెలంగాణ తర్వాత ఆంధ్ర ముఖ్యమంత్రి కావచ్చు, సో ఏవైతే ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగిందో తగ్గింపు వల్ల ఎలాంటి లాభం పొందుతామని చెప్పేసి ఆ లాభం పొందడం అనేది పక్కన పెడితే కనీసం షాపుల అతను లేకుంటే ఆ సంస్థలు కానీ లేకుంటే షాపుల వద్ద కానీ ఆ బ్రాండెడ్ ఉన్నటువంటి సంస్థలు కానీ ఎలాంటి ప్రకటనలు చేయలేదు. మరియు ఈ వివిధ కిరాణా షాపుల వద్ద వివిధ వివిధ రకాల వస్తువుల షాపుల వద్ద మాత్రం ఎలాంటి తగ్గింపు బోర్డులు పెట్టలేదు. ఇది ప్రజానీకానికి కొంతమేర ఆశ్చర్యం వ్యక్తం చేయడమే జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు ఎన్నో ఆశల కొద్దీ ఈ వస్తువులు మేము తక్కువ ధరకు వస్తాయి, మేము కొనుగోలు చేస్తామని చెప్పేసి అనుకోవడం జరిగింది. కానీ వాస్తవానికి అక్కడ నాకు తగ్గలేదు. ఎందుకంటే ఇక్కడ అతి ముఖ్యమైనటువంటి ఒక విషయాన్ని మనం గమనించాలి. అక్కడ ఆ జరిగేటువంటి ముఖ్యమైన అంశం ఏంటంటే మనకు మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ అనేది ఏందో అది ఆల్రెడీ ఓల్డ్ మ్యానుఫ్యాక్చరింగ్ డేట్లో ఉంది. ఆల్రెడీ మేము జిఎస్టీ కట్టాము కాబట్టి ఆ జిఎస్టీ కట్టాము కాబట్టి అదే ధరకు మేము అమ్ముకోవడానికి అవకాశం ఉందని చెప్పేసి చాలా షాపుల వద్ద, చాలా దుకాణాల వద్ద మనకు అక్కడ ఉన్నటువంటి యజమానులు వెల్ల వెల్లడించడం జరిగింది. తద్వారా ప్రజలు కొంత అయోమయ స్థితిలో ఉండడం జరిగింది. కానీ ఇక్కడ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి ఎందుకు అలాంటి ఆలోచన చేయలేదు అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా కొంత ఇరవై రెండు తారీఖు తర్వాత ఏ స్టాక్ ఉన్నా కూడా మీరు సో తగ్గిన రేటుకి అమ్మాలని చెప్పేసి ఇన్స్ట్రక్షన్ ఇచ్చినప్పటికి కూడా మరియు ముఖ్యంగా మీడియా ద్వారా తెలిపినప్పటికి కూడా సంస్థలు ముందుకు రాకపోవడం మాత్రం ఆశ్చర్యకరమైన విషయం. ఎందుకంటే అవి నష్టపోతాయి, మేము ఆల్రెడీ జిఎస్టీ కేంద్ర ప్రభుత్వానికి చెల్లించాము, రాష్ట్ర ప్రభుత్వానికి చెల్లించాము, మేము తగ్గించము, కొత్త స్టాక్ వస్తేనే మాకు మారుతుంది ధర అని చెప్పి చెప్పడం. ఇలాంటి సందర్భంలో కేంద్ర ప్రభుత్వం కూడా కొంత ఒక స్ట్రాటజీ తీసుకునేది ఉండే. ఆల్రెడీ మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ ఎప్పుడైతే ఇరవై రెండు తారీఖు అంటున్నామో ఆ ఇరవై రెండు తారీఖు నుంచి మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ ఉంటే మాత్రం మీకు కొత్త జిఎస్టీ అమల్లోకి వస్తుందని చెప్పేసి చిన్న ప్రకటన ముందే విడుదల చేస్తే సో ప్రజలందరికీ కూడా కొంత ఆలోచన చేసి కొనేవాళ్ళు, కొంతమేర కొంతమేర ఇంకా వెయిట్ చేసేవాళ్ళని చెప్పుకోవచ్చు. కానీ అలాంటి ఆలోచన విధానం చేయలేకపోవడం వల్ల మరియు ఇంతకుముందు నేను వీడియోలో చెప్పినట్టుగా ఒకవేళ సంస్థలు తగ్గించకుంటే ప్రజలపైన అది ఖచ్చితంగా భారం అని చెప్పడం జరిగిందో సంస్థలు తగ్గించట్లేదు, ఇంకా వాటిపైన చర్చలు జరుగుతున్నాయి. ఇంకా ఈ రోజు వచ్చినటువంటి న్యూస్ ప్రకారంగా మాకు కూడా అప్పీల్ వచ్చిందని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. మాకు కూడా అనేకమైన అప్పీల్స్ రావడం జరిగింది. వాటిని పరిగణించి మేము సో సెప్టెంబర్ థర్టీ ఫస్ట్ వరకు వాటిపై నిర్ణయం తీసుకోమని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే సెప్టెంబర్ థర్టీ ఫస్ట్ వరకు అంటే దాదాపుగా మనకు సో మా మన రెండు రాష్ట్రాల్లో దసరా పండుగ అనేది చాలా ముఖ్యమైన పండుగ. దానివల్ల అనేక మంది ప్రజలు కూడా ఆల్రెడీ కొనుగోలు చేస్తూ ఉంటారు కాబట్టి ఎంతో కొంత నష్టపోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి దీన్ని గమనించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎంతో కొంతగా ఇంకా ఉపశమనం కలిగించి సో తగిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ మీ doctor Ramulu, economy faculty. Thank you. TELUSA MAMA S S education channel.